ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారి గోచార ఫలాలు ఆగస్టు మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. మేషరాశిలో అశ్విని 1 2 3 4 పాదాల వారు, భరణి 1 2 3 4 పాదాల వారు, అలాగే కృత్తిక 1 పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేర్ల మొదటి అక్షరాలు చు చే చోలా లీలు లేలో ఆ అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ నెల గ్రహస్థితి పరిశీలిస్తే మేషరాశి వారికి మూడో స్థానమైన లో శుక్రుడు, గురువు, నాలుగో స్థానం అనగా కర్కాటక రాశిలో రవిబుధులు, పంచమ స్థానంలో అంటే సింహరాశిలో కేతువు, కన్యరాశిలో ఆరో స్థానంలో కుజగ్రహము, కుంభరాశి అయిన లాభస్థానంలో రాహువు, ఏ స్థానమైన మీనరాశిలో శని సంచారం చేస్తున్నారు. ఈ నెలలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అనారోగ్య సమస్యలకు, కీళ్ళకు సంబంధించిన నడుము నొప్పికి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి, ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. రుణ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. శత్రువులపై విజయం ఉంటుంది. కోర్టు కేసులో గెలిచే అవకాశాలు ఉంటాయి. ఆధిక్యత, వాహన సౌఖ్యము, బంధుమిత్రుల లాభము, సంతానంతో సౌఖ్యత, అభివృద్ధి, కొత్త వ్యక్తులతో పరిచయాలు, అధికారుల నుండి సానుకూలత లభిస్తుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. కొత్త వారిని, పెద్దవారిని, చాలా ప్రభుత్వ పలుకుబడి ఉన్న వ్యక్తులను కలుసుకుంటారు. అనుకున్న సాధిస్తారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేస్తారు. గృహంలో శుభకార్యాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. దంపతుల మధ్య అనుకూలత బాగుంటుంది. ఈ నెలలో వాహనాల అమ్మకాలు, కొనుగోలు విషయంలో మెలకువలు పాటిస్తే అధిక లాభాలు పొందగలుగుతారు. క్యాటరింగ్ వ్యాపారస్తులకు, పూల వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త వారికి ధన సహాయం చేయవద్దు. వ్యక్తిగత అంశాలను తెలుపవద్దు. లీజులు, లైసెన్సులు లభించే అవకాశాలు ఉన్నాయి. మార్కెటింగ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మీ తెలివితేటలు వ్యాపారాన్ని వృద్ధి చేసి పేరు సంపాదించుకోగలుగుతారు. కార్యాలయాలకు కొత్త బాధ్యత, మీ పనిచేసే ఉద్యోగ సంస్థల్లో మీకు అడిషనల్ బాధ్యతలు మీకు బాధ్యతలు అప్పగించబడతాయి. అనగా అడిషనల్ పోస్టులు, ఏదైనా రెస్పాన్సిబిలిటీ పోస్టులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రముఖులతో, సంఘంలో పెద్దవారితో పరిచయాల వల్ల మీకు లాభం జరుగుతుంది. కొత్త పెద్ద వ్యాపారాల కన్నా చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభిస్తే లాభాలు ఉంటాయి. చిన్ననాటి స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. దూర ప్రాంతాలు ప్రయాణం చేయాల్సి వస్తుంది. కళా సాహిత్య రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి వారికి. సినీ చిత్ర పరిశ్రమలో ఉండే వారికి సంగీతం పట్ల ఆసక్తి చూపుతారు. గురువుల కొరకు ప్రయత్నిస్తారు.
ఇక మీ ఇంటికి సంబంధించిన విషయాలు ఎవరితో చర్చించవద్దు. రహస్య విషయాలు, అనవసరమైన విషయాలు బయట వారితో చర్చించడం వల్ల మీకు నష్టం జరగడం తప్ప లాభం అంటూ ఏమి ఉండదు. ప్రభుత్వ కాంట్రాక్టులు, నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. పంచమంలో కేతు సంచారం మీకు కొంత మానసిక వేదన కలిగించే అవకాశం ఉంటుంది కాబట్టి గణపతి ఆరాధన మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. విఘ్నాలు తొలగుతాయి. కుటుంబ సమేత తీర్థయాత్రలు, దైవ ప్రార్థనలు చేస్తారు. ఈ రకంగా ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలతో మీకు ధర విషయంలో మాత్రం కొంత ఇబ్బంది, ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. ప్రయాణాలు చేయడం వల్ల మీకు వచ్చే నడుము నొప్పి కానీ ఇలాంటి బాధలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విఘ్నేశ్వరుడు ప్రతిరోజు బయటకు వెళ్ళే ముందు గణపతిని ఆరాధించుకొని వెళ్తే మీకు ఇబ్బందులు రాకుండా. ఈ రోజు ఈ అనుకూల తేదీలు 1, 8, 10, 15, 19, 26, 28. ఈ ప్రతికూల తేదీలు 3, 6, 13, 17, 21, 23, 31. ఇవి ఆగస్టులో అన్నమాట. ఈ ప్రతిరోజు గణపతి స్తోత్రము ఓం గం ఐం గణపతి నమః 108 సార్లు జపం చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు అవుతారు. స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్లో మంచి లాభాలు పొందగలుగుతారు. కుంకుమార్చన అమ్మవారికి, దుర్గా అమ్మవారి కుంకుమార్చన, రాహు జపం, దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. ప్రతిరోజు విశ్వాస పారాయణ చేసుకుంటే ధర విషయాల్లో ఇబ్బందులు రాకుండా ఉంటుంది. అష్టలక్ష్మి స్తోత్రం పారాయణం చేయండి, లేదా లక్ష్మీ అష్టోత్తరంతో పాటు విశ్వాస పారాయణ చేస్తే మంచి ఫలితాలు ఉంటుంది. మీ ఇంట్లో దుకాణాల్లో ధూపం వేస్తే మీకు నరదృష్టి తొలగుతుంది. ప్రతిరోజు శివపంచాక్షరి 100. మేషరాశి వారికి ఏళ్ళనాటి శని ఉంది కాబట్టి, ఏళ్ళలో శని కాబట్టి శివపంచాక్షరి తప్పనిసరిగా చేసుకోవాలి. 108 1000 సార్లు చేసుకోవాలంటే ఎప్పుడైనా పర్వాలేదు, కనీసం వారాలు లేదా ప్రతిరోజు 108 సార్లు అయినా శివపంచాక్షరి జపం చేసుకోండి. నువ్వుల నూనెతో శని భగవానికి స్వామివారికి వీలైనప్పుడు తైలాభిషేకం చేయించుకోండి. నవగ్రహాల ప్రదక్షిణాలు 27 సార్లు చేసుకోగలిగితే మంచిది ఎప్పుడైనా వీలైనప్పుడు మీకు. దుర్గా సప్తశతి పారాయణం ఇవన్నీ కూడా వీటిలో ఏవో కొన్ని చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎల్లాంటి శని ఇబ్బందులు తొలగుతాయి. నడక చేయండి, బద్ధకాన్ని వదలండి, ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.